అందరికీ నమస్కారము. ఈనాడు ఈశాన్యం దిశ గురించి ఇంకా కొంత తెలుసుకోవాల్సింది ఉంది. దాన్ని ఈరోజు మనం ఈశాన్యం వన్ టూ పార్ట్లు అయిపోయినాయి. సో పార్ట్ త్రీ అనుకోండి ఇది. సో దీంట్లో ఈశాన్యం గురించి ఇంకా కొన్ని విషయాలు విశదంగా చెప్పదలుచుకున్నాను. సో ఈశాన్యం ఈశాన్యము నార్త్ ఈస్ట్ కార్నర్ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఉత్తరము, దక్షిణము, తూర్పు, పడమర, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. సో ఈ ఎనిమిది మూలల్లో ఈశాన్యము. ఇప్పుడు ఈశాన్యము కొన్ని ఇండ్లల్లో ఈ పార్ట్ మూతబడి ఉంటుంది. ఏదో ఒక కారణం, అంటే ఒక బాత్రూమ్ కట్టుకోనో లేక ఏదో ఒక రో స్టోర్ రూమో ఏదో ఒక రకంగా ఈశాన్యము అంటే ఇట్లా కాంపౌండ్ వాళ్ళు ఉండే ఇంటికి ఈశాన్యము మూతబడి ఉంటుంది. ఇటువంటి ఇండ్లల్లో మనం బాగా గమనిస్తే ఆ ఇండ్లల్లో ఇంటి యజమాని లేదా ఇంటి యజమానురాలు వీళ్ళ ఇద్దరిలో ఒకరే ఉండేదానికి అవకాశాలు చాలా ఎక్కువ. లేదా పరస్థలములో అంటే ఎక్కడన్నా కువైట్కు పోయి ఏదో వృత్తిరీత్యా ఏ వ్యాపార రీత్యా పరస్థలములో ఉండడం అనేది కూడా ఎక్కువగా జరుగుతుంటాయి. అది పెద్ద కొడుకు మీద, ఇంటి యజమాని మీద, ఇద్దరి మీద ప్రభావం చూపిస్తుంది. ఏది? ఈశాన్యము మూతబడినప్పుడు. అంటే ఈ ఇంటికి ఈశాన్యము లేదు, ఈశాన్య లోపం ఏర్పడింది కాబట్టి ఇంటి యజమాని, ఇంటి పెద్ద కుమారుడు లేదా పెద్ద కుమార్తె వీళ్ళ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించేదానికి అవకాశం ఉంది. వాళ్ళకు వాళ్ళ విషయాలలో ఏది మంచి జరగదు, అంతా ఇబ్బందిగానే ఉంటుంది. ఆర్థిక పరంగా, మానసికంగా, శారీరకంగా. మొదటి కూతురు మీద కూడా వాళ్ళ పరిస్థితులు అంత సరిగా ఉండవు అన్నమాట. సో ఈశాన్యం మూతపడేందువల్ల సో ఈ రకంగా ఈశాన్యము మూతపడినప్పుడు కట్ అయిపోయిన అనమాట. అంటే ఈ యొక్క ఇంటికి ఈశాన్యము కట్ అయిపోయినందువల్ల దరిద్ర దేవత తాండవిస్తూ ఉంటుంది వీళ్ళ ఇంట్లో. ఏ రకంగా ఏ విషయం ఎత్తుకున్నా కూడా చాలా ఇబ్బందికరంగా, మానసికంగా ఎంత కృంగిపోయి ఉంటారంటే అంత కృంగిపోయి ఉంటారు. తర్వాత ఈ ఈశాన్యం మూతపడినందువల్ల ఈ ఇంట్లో కొంతకాలానికి అసలు లేకుండానే పోవడం, ఎవరు లేకుండా పోయి ఈ ఇల్లు ఖాళీగా ఉండేదానికి కూడా అవకాశం ఉంది. కానీ కొంత టైం పడుతుంది అనమాట పూర్తి స్థాయిలో దాని యొక్క ఎఫెక్ట్ ఇచ్చేసేదానికి. దాన్ని సరి చేసుకోవాలంటే ఈశాన్యము గదిని తీ పూర్తిగా తీసివేయాలను. పూర్తిగా తీసివేసినప్పుడు ఆ యొక్క ఈశాన్య లోపం పోతుంది. సో ఇది ఈశాన్యంలో ఒక విషయమైన ఈ విషయం గురించి మనం ఇప్పుడు చెప్పినాము. తర్వాత ఈశాన్యము కొన్ని కొన్ని చోట్ల తెరప ఉంటుంది అనమాట. అంటే ఏదో కాంపౌండాలు కట్టింటారు, ఏదో కొన్ని కారణాల వల్ల ఇక్కడ క్లోజ్ అయి ఉండదు, ఏదో కొన్ని తెరప ఈ మూలే ఉండదు అనుకోండి. సో ఇట్లా ఈ అన్నీ బాగానే ఉంటాయి, ఈశాన్యం తెరప ఏర్పడినందువల్ల కూడా అది ఈశాన్య లోపం మిగిలింది. ఈశాన్య లోపంలో వచ్చే ఎఫెక్ట్లన్నీ కూడా వీటి మీద ప్రభావం చూపిస్తాయి. ఏది ఈశాన్యం కట్టు కావడం అనమాట. తర్వాత ఇంకొక విషయం, కొన్ని సందర్భాల్లో సిటీస్లో నేను చూశాను, నాలుగు రోడ్ల కూడలి లేక ఒక సర్కిల్ మాదిరి ఏర్పడి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ రకమైన కరువు ఉంటుంది. అది ఎందుకో సిటీ ప్లానింగ్లో ఆ కార్నర్కు ఇట్లా కటింగ్ ఇస్తారన్నమాట. సో ఈ ఈ పటాన్ని బాగా గమనించండి. ఈశాన్యం ఇట్లా వంగిపోయింది అనమాట, అట్లా కరువు పోయింది. సో దీనివల్ల ఏమైందంటే ఇది కూడా ఈశాన్య లోపమే. దీనివల్ల కూడా అసలు ఇంట్లో ఒకరే ఉంటారు, భార్యాభర్త ఇద్దరు ఉండేదానికి ఛాన్స్ లేదు, ఒక మనిషే ఉంటుంది, ఆడగాని మగ కానీ ఉంటారు. ఎక్కువగా నేను చూసిన నా సర్వేలో ఒకరు ఉండేదానికి అవకాశం ఉంది, కానీ ఇద్దరు ఉండేదానికి ఛాన్స్ లేదు. అంటే ఒకరు చనిపోయేదానికి అవకాశం ఉంది, విడిపోయేదానికి అవకాశం ఉంది, దూర ప్రాంతంలో నుండి ఎప్పుడో గెస్ట్ మాదిరి వచ్చే రకంగా ఉన్నారు. ఇట్లా రకరకాల అన్నమాట ఈ ఈశాన్య లోపంలో ఏర్పడుతుంది. అయితే ఇది కొడుకు మీద ప్రభావం చూపిస్తుంది. కొడుకు ఇంట్లో లేకుండా పోవచ్చు, ఎక్కువ పెద్ద కుమారుడి మీద ప్రభావం చూపించి అసలు ఇంట్లోనే లేకుండా పోయేదానికి అవకాశం ఉంది. ఉంటాడు, బతికి ఉంటాడు, కానీ ఇంటికి రాలేడు. సో ఈ రకమైన ఎఫెక్ట్స్ కూడా ఏది ఈ రకంగా ఇట్లా వంకరగా ఈశాన్య లోపం వచ్చినప్పుడు ఇది ఈ దీన్ని కూడా ఈశాన్య లోపమే అని అంటాం. అయితే ఎక్కువ లేవు, కొన్ని సిటీస్లో నేను కొన్ని జంక్షన్స్లో చూసిన అది ఎందుకో రోడ్డు వైడన్ చేసినప్పుడు ఆ ఇక్కడ ఆ టర్నింగ్ అట్లా వచ్చేస్తుంది. సో ఇది ఒక రకమైన ఈశాన్య లోపం. తర్వాత ఇంకొక లోపం ఈశాన్య లోపము ఇట్లా రింగుగా ఉంటుంది. ఈశాన్యము ఇట్లా రింగుగా ఉంటుంది, అంటే మూల ఉండదు ఆ ఇంటికి, ఈ మూల ఉండదు అన్నమాట. మూల లేకుండా ఊరికి ఇట్లా కరువు మాదిరి ఉంటుంది. అంటే కొన్ని ప్రాంతాల్లో ఒక ఒక జంక్షన్లు అటువంటి చోట ఇట్లా ఇట్లా కరువు వచ్చినట్లు నేను సిటీలో సిటీస్లో గమనించాను. అంటే టౌన్లలో లేదు ఇట్లా, కొన్ని ప్లేసెస్లో ఇట్లుంటుంది. సో ఇది కూడా ఏమంటే అసలు ఈశాన్యం మూలే లేదు, ఈశాన్యము మూలే లేదన్నమాట. సో ఇది కూడా ఉండదు అన్నమాట అక్కడ.
సో ఈ ఇంటికి ఈశాన్య మూల ఉండదు, అన్ని మూలలు ఉన్నాయి, వాయువ్యం ఉంది, నైరుతి ఉంది, ఆగ్నేయం ఉంది, కానీ ఈశాన్యం మాత్రం లేదు. సో ఇది కూడా ఈశాన్య లోపం కిందికి వస్తాయి. ఈశాన్య లోపంలో ఏర్పడే అన్ని అన్ని చెడుకు సంబంధించిన విషయాలన్నీ ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కూడా ఏర్పడతాయి. ముఖ్యంగా పెద్ద కొడుకు మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఈ రకంగా అది అతి తక్కువ పీరియడ్లో, అంటే ఇట్లా ఈశాన్య లోపం కటింగ్ కానీ, ఈశాన్యం కట్టు కావడం కానీ, లేకుండా అంటే తెరప కానీ, అంటే కట్టు కావడం అనమాట. ఈశాన్యం మాత్రం ఎందుకో గోడ కట్టింటారు కొన్ని పరిస్థితుల కారణంగా. సో అది కూడా ముష్ట దరిద్రం. ఒకరే ఉంటారు, ఒకవేళ ఉంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకరే ఉంటారు. ఇది ఒక టైపు, ఇది ఈశాన్య లోపాల్లో. ఈ పటంలో చూపించిన విధంగా ఒక ఇంటికి ఇట్లా దక్షిణం ముఖద్వారం ఉందనుకోండి, ఇది దక్షిణం. ఇట్లా ముఖద్వారం ఉన్నప్పుడు మామూలుగా ఏదో ఇటు రూములు ఉంటాయి, ఈ లాస్ట్లో ఈడ కిచెన్ పెట్టుకుంటుంటారు కొందరు. ఇది సో ఈ రకంగా కిచెన్ పెట్టుకున్నప్పుడు ఇది ఈశాన్యం అవుతుంది. ఈశాన్య గదిలో ఆగ్నేయంలో పెట్టుకుంటున్నాము కాబట్టి ఏం దానివల్ల ఏం ఇబ్బంది లేదు అనే ఒక నానుడి కూడా ప్రజల్లో ఉంది. కానీ ఈశాన్య గదిలో ఆగ్నేయం పెట్టినందు ఆగ్నేయంలో పొయ్యి పెట్టినందువల్ల అంత చెడుపు అయితే కాదు, కానీ మంచి అయితే పెద్దగా ఉండదు. ఎందుకంటే ఆగ్నేయ దిశలో ఆగ్నేయంలో పొయ్యి పెట్టేంత క్వాలిటీ దాంట్లో ఉండదు. ఆగ్నేయంలో పొయ్యి పెట్టి ఆగ్నేయంలో హీట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు దానివల్ల మనకు మంచి ఫలితాలు ఇస్తాయి. కానీ ఇక్కడ ఈ దక్షిణ ద్వారం ఉండేప్పుడు వాళ్ళకి అవకాశం ఉండదు. పది పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది, ఒకటి రెండు మూడు నాలుగు గదులు ఉంటాయి. ఏదో ప్రైవసీ ఉండాలనేసి ఈ కిచెన్ వచ్చేసి లాస్ట్లో పెట్టుకుంటారు. పెట్టుకున్నప్పుడు సరే ఈశాన్యం పెట్టకూడదు అనేది వాళ్ళకు కూడా కొంత థాట్ ఉంటుంది. సో ఈ ఈశాన్య గదిలో ఆగ్నేయంలో పెట్టి ఆ ఆగ్నేయంలో పెట్టాములే అని అని కూడా ఆలోచన ఉంటుంది. కానీ ఇది కరెక్ట్ అయితే కాదు, కానీ దీనివల్ల పెద్ద నష్టం అయితే జరగదని నా అంచనా. ఆ తర్వాత కొన్ని అంగళ్ళు ఉంటాయి చిన్న చిన్న, ఏదన్నా ఈ తినే తినుబండారాలు తయారు చేసిన అక్కడక్కడ ఈ వాటిని ఏమంటారు తినుబండారాలు చేసేటివి బయట పొయ్యి పెట్టుకొని కొన్ని చేసుకుంటుంటారు. ఆ అంగళ్ళలో బాగా గమనించినప్పుడు ఇదొక అంగడి అనుకోండి, ఈ అంగడి ఇదే చిన్నది, ఒక ఒక చిన్నది ఏదో పన్నెండు ఇరవై ఉంటుంది. ఈ కాంపౌండ్ వాళ్ళ గురించి లేదు ఇప్పుడు. సో ఈ అంగట్లో ఈ ఈశాన్య దిశలో అంటే ఉత్తరం రోడ్డు ఉందనుకోండి, సపోజ్ ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడే ఈశాన్యంలోనే మేము చేసే పదార్థాలందరికీ తెలియాలనే ఉద్దేశము ఈశాన్యంలోనే పొయ్యి పెట్టి ఈశాన్యంలోనే పొయ్యి పెట్టి ఆ చేసే తినుబండారాలు అన్నీ కూడా ఇక్కడే చేస్తూ ఉంటారు. అందరికి కనపడాలి కాబట్టి పొయ్యి ఈడ ఉంది, వీళ్ళు ఏదో చేస్తున్నారు అనేసి మామూలుగా ఈవినింగ్ టైం కానీ ఏదన్నా ఇక్కడ చేస్తుంటారు ఎక్కువగా. ఏది ఈ ఉత్తర ముఖద్వారం, ఉత్తరం రోడ్డు ఉండి ఉత్తర ముఖద్వారం ఉండే ఏదన్నా అంగళ్ళు, ఈ అంగళ్ళల్లో ఇక్కడ వచ్చే ఈ ఈశాన్యంలో పొయ్యి పెట్టినందువల్ల అక్కడ కొంతకాలానికి అంటే ఒక తొమ్మిది నెలలు అరౌండ్ అంత లోపల కూడా ఏదైనా జరగచ్చు. సో ఈ లోపల ఏమవుతుందంటే ఈశాన్యంలో పొయ్యి పెట్టినందువల్ల భార్యా సపోజ్ భార్యాభర్తలు ఇద్దరు అంగడి పెట్టుకొని ఉన్నారనుకోండి, భార్యాభర్తల మధ్యలో సహకారం లేకపోవడము, భార్యాభర్తల ఇద్దరి విషయాలలో ఎలాంటి సఖ్యత లేకపోవడము, ఎప్పుడు కీచులాడుకుంటా ఎప్పుడు కొట్లాడుకుంటా అనేక రకాలుగా ఇద్దరి మనస్పర్ధలతో ఈ యొక్క సంసారం జరుగుతుంటుంది, ఈ అంగడి జరుగుతుంటుంది. కానీ ఈశాన్యంలో పొయ్యి పెట్టినందువల్ల పూర్తిగా కొంతకాలానికి ఈ అంగడే ఎత్తిపోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈశాన్యంలో పొయ్యి పెట్టడము ఎంత ప్రమాదకరం అంటే భార్యాభర్తల్లో ఒకరే ఉంటారు, ఇద్దరు ఉండరు. కొంతకాలం కనపడుతుంది మనకు, కానీ ఇమ్మీడియట్గా ఒకరు చనిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఈ ఈశాన్యంలో పొయ్యి పెట్టినప్పుడు సంపాదించిన డబ్బంతా నోట్ల కట్టలు పొయ్యిలో పెడితే ఏ రకంగా ఖర్చు అవుతుందో ఆ రకంగా వాళ్ళకు డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే హాస్పిటల్కే కావచ్చు, లేక ఇతర ఇతర ఎన్నో రకాలుగా కావచ్చు. ఆ రకంగా పూర్తిగా వాళ్ళ డబ్బు అంతా పోగొట్టుకుని దివాలా అంటారు అనుకోండి, ఒక రకంగా కానీ దివాలా తీసే పరిస్థితికి ఏర్పడిపోతుంది అన్నమాట. ఈ రకంగా ఈ ఈశాన్యములో ఈశాన్యంలో నీటికి సంబంధించి ఉండాలి. ఒకవేళ వాళ్ళు అంగడి పెట్టుకోవాలనుకుంటే ఆగ్నేయంలో పొయ్యి పెట్టుకొని చేసినప్పుడు వాళ్ళు సక్రమంగా జరుగుతుంది ఆ వ్యాపారం కూడా. వాళ్ళు ఏం చేస్తారంటే అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ముందు పక్కనే పెడతారు. మీరు ఎక్కువ ఎక్కువగా గమనించవచ్చు బజార్లో. సో ఈ ఈ రకంగా తప్పు చేయకుండా ఉండాలంటే వాళ్ళు పొయ్యిని ఆగ్నేయం లోపల పెట్టుకొని చేసుకుంటే ఈ అంగడి చాలా బాగా జరిగి వాళ్ళు ఉన్నత స్థాయికి పోయేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇది ఆగ్నేయంకు సంబంధించి, ఆగ్నేయం కాదు ఈశాన్యంకు సంబంధించి పొయ్యి పెట్టడం కూడా తప్పే అనేది ఒకటి. తర్వాత ఈశాన్యము మిర్రు ఎత్తు, ఈశాన్య దిశ ఎత్తుగా ఉండడము అది అతి ప్రమాదకరమైనదిలో ఏదో అంటే ఇదొకటి. ఈశాన్యంలో మూతపడితే ఎంత ప్రమాదమో ఈశాన్యము మిర్రుగా ఉండేందువల్ల అది కూడా ప్రమాదకరమైంది. ఆ ఇంటి యజమాని, యజమానురాలు, మొదటి కుమారుడు, ఇంకా వేరే వాళ్ళు కూడా. అయితే మొదటి కుమారుడి మీదే ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది. కాంపౌండ్ వాళ్ళు ఉండి మిర్రునున్నా, కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు లేకుండా కేవలం ఇండ్లే ఉందనుకోండి, దానిలో కూడా ఈశాన్యంలో ముర్రు మిర్రు అంటే ఎత్తుగా ఉండడము, పల్లంగా లేకుండా ఎత్తుగా ఉండడం ఉండేందువల్ల అది కూడా చెడు ఫలితాన్ని ఇస్తుంది.
మొదటి కుమారుడు ఇంట్లో అందరి మీద కూడా అన్ని రకాల సమస్యలు, హాస్పిటల్ పోవడము, ఎన్నో, ఒకటి సమస్య కాదు, కుటుంబం అన్న తర్వాత రకరకాల సమస్యలు ఉంటాయి. హాస్పిటల్కి పోవచ్చు, కొట్లాటలు కావచ్చు, ఇంట్లో మనస్పర్ధలు కావచ్చు, ఏమైనా కావచ్చు. సో ఈడ మిర్రు ఉండడం కూడా ఈశాన్యంలో ఇబ్బందికరమైన పరిస్థితి. తర్వాత ఈశాన్యంలో కొందరు తాపలు పెడుతుంటారు, కొన్ని ఇళ్లలో గమనించినాను. ఈశాన్యంలో తాపలు పెట్టినప్పుడు ఈ ఏరియా మూసుకుపోతుంది, కొంత క్లోజ్ అయిపోతుంది, ఓపెన్ లేకుండా. సో దానివల్ల ఏమవుతుందంటే ఈశాన్య లోపం ఏర్పడి ఒక సంవత్సరం లోపలనే, దాదాపు సంవత్సరం లేదా తొమ్మిది నెలలే ఈ లోపల ఈ కుటుంబంలో చనిపోతుంటారు. సాధ్యమైనంత వరకు ఎక్కువ నా సర్వేలో ఎక్కువగా చనిపోవడము, ఇల్లు ఇమ్మీడియట్గా ఖాళీ చేయడము, ఆ ఇల్లు బీడు పడిపోవడము ఇట్లా జరుగుతుంటుంది. ఏది ఈశాన్యములో తాపలు పెట్టినందువల్ల మాత్రమే. మిగిలిన ఎఫెక్ట్స్ వాటి వాటి కథ ఇదేంటి అని ఉంటుంది. మంచి చేసేటి మంచి చేస్తాయి, చెడు చేసేటి చెడు చేస్తాయి. వాస్తులో ఏది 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 ఏ పక్క ఏది ఉంటే దానికి సంబంధించి అది చేసుకుంటా పోతూ ఉంటుంది. చెడు ఉన్నప్పుడు మంచి చేయకుండా పోదు, మంచి ఉన్నప్పుడు చెడు చేయకుండా పోదు. సో ఈ రకంగా తాపలు పెట్టడము, ముయ్యడము, తర్వాత మిర్రుగా ఉండడము, ఇవన్నీ కూడా ఈశాన్య లోపాల కిందకే వస్తాయి. తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఇండ్లలో నేను గమనించినాను, ఈశాన్యము మాత్రమే అప్స్టేర్ కడతారు. అంటే మిద్దె మిద్దెపైన రూమ్ అనమాట. మిద్దెపైన ఈశాన్యం మాత్రమే రూమ్ కట్టింటారు. ఒకవేళ ఈ పక్క కట్టినా ఈశాన్యంలో రూము కట్టినందువల్ల మొత్తం ఆ ఇల్లే సర్వనాశనం అవుతాయి. అటువంటి నా సర్వేలో ఎన్నో చూశాను. ఈశాన్యము ఎత్తుగా అప్స్టేర్ కట్టి కానీ, తాపలు పెట్టి కానీ, ఈశాన్యము మెర్రుగా ఉండి కానీ ఇటువంటి ఇండ్లు సర్వనాశనం అయిపోయి దానిలో ఉండే కుమారులు, కుమార్తెలు, తల్లి తండ్రి అందరూ కూడా కొంతకాలంలో మొత్తం ఆ ఇండ్లే లేకుండా పోతుంది వాళ్ళకు. ఆర్థిక ఇబ్బందులు, తర్వాత లిటిగేషన్స్, కుమారుని అనారోగ్యము, తర్వాత కూతురు పరిస్థితి, ఇట్లా అందరిది కూడా పూర్తి ఎంతో ఉన్నత స్థితిలో ఉండిన ఉండిన వాళ్ళు ఈ రకమైన ఇల్లు కట్టి అప్స్టేర్లో తాపలు కట్టి తాపలు కట్టి ఆ ఈశాన్యంలో తాపలు కట్టి అప్స్టేర్లో మళ్ళీ దాని మీద రూము కట్టినందువల్ల కూడా ఎన్నో జీవితాలు నేను చూశాను. ఇటువంటి ఎగ్జాంపుల్స్ మన చుట్టుపక్కల కొంత చూశానంటే మీకే అర్థమవుతుంది. సో ఇది అతి ప్రమాదకరమైనది ఏదంటే ఈశాన్యం గది కట్టడం అనేది. సో దీన్ని కూడా మనం విస్మరించాలి. అంటే ఆ ఈశాన్యంలో ఆ గదిని కొట్టిపారేయాలంతే కట్టింటే, కట్టకుండా ఉంటే ఇంకా మంచిది. ఈశాన్యంలో తాపలు కూడా లేకుండా చేసేయాలి, అప్పుడు వాళ్ళు సుఖవంతమైన జీవితం గడిపేదానికి అవకాశాలు ఉన్నాయి.